గారే అందుబాటులో లేని వ్యక్తి మీరు చెప్తారు మీరే చెప్తుండే మేము కూడా సార్ ఏమంటావండి నేను జాయింట్ కలెక్టర్ రిఫర్ రాశాను ఆయన తెలియదు అంటే రేపు వచ్చి నేను ధర్నా చేసా ఇది కాదు నాకు కావాల్సింది సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండేదాన్ని చేస్తానంటే పదకొండు గంటకు వచ్చిన నేను పదకొండు గంటకు వస్తే నన్ను చూసి వెళ్ళిపోయినాడు ఈ ఓడి పంచా సెక్రెస్ ఇంటి కుట్టాను అన్ని రాశాడు రాజు రాసి రాజు సంతకాలు అన్నీ అయిపోయినాయి ఈ ఓడి సీల్ కూడా అయిపోయింది అన్ని వాళ్ళు అప్లై చేశారు నేను చదవ కట్టినా కట్టిన తర్వాత లీవోడి లేడు డ్యూటీలో ఉన్నాడా లీవ్లో ఉన్నాడా అడిగిన ఎంపీపీ గారిని ఉండ డ్యూటీలో ఉన్నాడు మళ్ళీ ఎంపీడీఓతో వచ్చి ఫోన్ చేసిందాం ఎంపీపీ ఫోన్ ఎత్తలే ఎంపీడీఓ ఫోన్ ఎత్తనాడు సార్ ఇంట్లో అన్నం చేసుకుంటున్నాను పదకొండు పన్నెండు గంటలు వస్తాడు సార్ అన్నాడు పొద్దున్న పొద్దున్నీ వచ్చేసాం రాలే మళ్ళా ఏమడితే అదే పిల్లలకి ఐదు వందలు ఇస్తే మా పని అయిపోతుందని తెలిసింది అదే మా విషయం చెప్తే కట్ చేశాడు ఇస్తే పని అయిపోతుందని చెప్తాడు నేను ఇవ్వలే నాలుగు గంటల వరకు పెట్టిన ఎన్ ఎంపీడీఓ గారు వచ్చిన తర్వాత ఏం సార్ ఇంటికి పొద్దున నుంచి కాసుకున్నామంటే ఇతరు బ్లాకింగ్తో అతను ఇతరే ఇన్ఛార్జ్ అని చెప్పి బ్లాకింగ్తో సైన్ చేసి పంపిస్తారు కోటికి ఒక సిగ్నేచర్ అనేది చాలా ఇంపార్టెంట్ క్లీనికే ఉండాలి ఆ గ్రీనిక్ కాకుండా బ్లాకింగ్ చేసి ఎంపీడీఓ గారు మమ్మల్ని మా చెప్పి సత్తు చెప్తున్నారు ఈ ఎంపీడీఓ గారు ఇలాంటి అధికారం నినికేసుకోవడము సరైనది కాదు ఎందుకు సరైనది కాదంటే ఈ ఆఫీస్లో ఏ బిల్లు పెట్టాలన్నా ఎంపీడీ బిల్ ఎంపీడీ సైన్ ఎంత అవసరమో ఈఓడి సైన్ కూడా అంతే అవసరం వీళ్ళ అవినీతులు చాలా ఉన్నాయి త్వరలోనే వీళ్ళ అవినీతికి బుద్ధి చెప్పే రోజు దగ్గరలో ఉందని సందర్భంగా తెలియజేస్తున్నా అంటే నాలా నాలాంటి వ్యక్తి క్వశ్చన్ చేసే వ్యక్తి ఇలాంటి మోసం చేస్తే పేద ప్రజలు అమాయకులు ఎంతమంది ఉన్నారు డబ్బులు ఇస్తే ఐదు సంతకం ఒక సంతకం డబ్బులు ఇవ్వంటే ఇంకోటి సంతకం డబ్బులు ఇస్తే ఇంటికాడకైనా వచ్చి పెట్టిస్తాడు డబ్బులు అనుకో నువ్వు నైట్ తీడ పడుకో మాట్లాడిచ్చే పుణ్యాత్ గురువుడు ఇట్లే ఎంపీ ఎంపీడీ గారు ఇట్లే వెళ్తున్నారు కదా మీ సమస్య అని కనుక్కోలే ఆయన ఎంపీడీ గారు ఫోన్లో తప్ప వేరే ప్రజలతో మాట్లాడే సందర్భం లేదు ఇప్పుడు ఎండింగ్ లో ఏమైనా ఏమన్నా ఏమైనా పెట్టుకునే వాళ్ళు ఆఫీసర్ జమాగు ఠాగూర్ సినిమాలు పొయ్యి పై నాకు చూసుకున్నారు మన ఏమన్నా లాస్ట్ ఎండింగ్ కదా ఏమైనా బిల్డింగ్ పెట్టుకుంటే నాకు తెలియదు ఇది ప్రజాస్తాన్ని రూఢి చేస్తున్నారు ప్రజలతో చలిగాటనట్టున్నారు ప్రజల పైన ఏమాత్రం లేకుండా వాళ్ళు కరాబుల కోసం తెలుసుకున్నారు కళ్యాణదుర్గం ఎంపీడివ ఆఫీస్లో యువోఆర్డీ గారి అవినీతి రోజు రోజుకి మితి విడిపోతారు ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే చాలామంది ఏదైనా తెలిసి తెలియక ఏదైనా కేసుల్లో జైలుకి వెళ్తే వారికి జామీన్ ఇవ్వాలంటే ముఖ్యంగా ఇంటి పన్నుతో పాటు ఏమి ఇతర సంబంధించిన ఫారాలన్నీ ఫిల్ అప్ చేసి ఏమి పంచాయతీ సెక్రటరీ గారి సంతకం తర్వాత యువఆర్డీ గారి సంతకం కోసం ఇక్కడికి కానీ ఇక్కడ ఎంపీడీఓ కార్యాలయంలో పనిచేసే బాలాజీ అనే యువఆర్డీ మాత్రం ఎవరైతే తమకు డబ్బులు ఇస్తారో వాళ్ళకు మాత్రమే సంతకాలు పెడుతూ మిగిలిన వారికి ఉదయం నుండి సాయంత్రం వరకు ఏ వీధి కుక్కల్లాగానో ఏ అంటరాని వాళ్ళలాగానో ఆఫీస్ చుట్టూ తిప్పుతారే తప్ప సంతకాలు చేసి ముఖ్యంగా ఈరోజు జరిగినటువంటి సంఘటన అయితే చాలా విచారించిన అంశం దాదాపు ఎనిమిది నెలల పసిగందు నెత్తుకొని ఒక మహిళ సబ్ జైల్లో ఉన్నట్లయితే ఈరోజు బెయిల్ వస్తే ఈరోజు ఉదయం నుంచి బెయిల్ కోసం తిరుగుతున్నటువంటి రాజు అయితేనేమి వారి బంధువులైతేనేమి వారికి సంతకం పెట్టకుండా ఇవాంటి గారు డబ్బులు డిమాండ్ చేయడం చాలా ఏమైనా చర్య ముఖ్యంగా ఈ విధంగా సంతకం పెట్టడం అనేది చాలా దారుణం ఎందుకంటే వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగస్తులు కాస్తో కూస్తో చదువుకుంటే తప్ప ప్రభుత్వ ఉద్యోగాలు రావు వీళ్ళు కాస్త కూస్తో చదువుకొని ప్రభుత్వ ఉద్యోగాలు తెచ్చుకున్నారో లేక దొంగదారిలో తెచ్చుకున్నారో మాకైతే అర్థం కావడం ఎందుకంటే ఇవాంటి కానీ సంతకం క్లీనింగ్లో ఉండాలి అలాగే అకర్షించం రాయాలి లేదంటే వెలిఫైలు రాయాలి ఏమీ కూడా రాయకుండా ఏదో మేము అమాయకులో లేదంటే దళిత గిరిజనులు పల్లెటూరు గ్రామాల్లో పుట్టాము వీళ్ళకి తెలుస్తుందో తెలియదో అని చెప్పి మొరటగా ఈ విధంగా సంతకం పెట్టి మమ్మల్ని హేళన చేసి అవమానపరచడం చాలా బాధాకరమైన విషయం కాబట్టి ఇప్పటికైనా జిల్లా యంత్రాంగం తక్షణం స్పందించి అవినీతి వాటి గారిని వెంటనే సస్పెండ్ చేయాలని లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని తెలియజేస్తున్నాం